ఇప్పుడు కపుల్స్ ఎందుకో పిల్లల్ని వద్దనుకుంటున్నారంట. పిల్లలు వద్దు అని బతికినన్నాళ్ళు ఎంజాయ్ చేసుకుంటా ఉందాంలే, హ్యాపీగా ఉందాం అనుకుంటున్నారంట అంటూ ఉంటే నాకు కూడా ఎందుకబ్బా ఇలా అనుకుంటున్నారు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం నాకు తెలిసింది చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అప్పుడైతే దేవుడు డబ్బులు ఇమ్మంటే ఇచ్చిండలేదు, కానీ పిల్లల్ని పట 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 అని ఇచ్చేసినాడు అనమాట. ఎంతమంది నాయనా కనొచ్చు. ఇప్పుడు ఏమంటే డబ్బులు ఇచ్చినాడు, పిల్లల్ని ఇవ్వడు అనమాట దేవుడు. ఇలా కొంతమంది వన్ ఇయర్ లోపల పిల్లలు అయితే అయినట్లు, లేకపోతే మధ్యతరగతులు డాక్టర్ల దగ్గరికి లక్ష లక్షలు ఖర్చు పెట్టి కనాలన్నమాట. లేకపోతే తిరిగి తిరిగి కొంతమందికి చాలా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఉన్నారు తిరిగి తిరిగి వాళ్ళు ఐదో రోజు రమ్మ ఐదో రోజు రమ్మ నెలకు అంటారు. ఆ ఐదో రోజు పోయినప్పుడు లేదు నీరు గుడ్లు ఉన్నాయి, ఏదో బబుల్స్ ఉన్నాయి అని చెప్తారంట. ఇలా తిరిగి తిరిగి కొంతమందికి డబ్బు ఖర్చు పెట్టుకోలేక వదిలే పిల్లలు ఎప్పుడన్నా పుట్టుకోవాలని కొంతమంది అనుకుంటారు. కొంతమంది అయితే బా జాబ్స్ చేసేవాళ్ళు, వాళ్ళు నేనంటే వాళ్ళ వర్షం చెప్తున్నా ఇలా అనుకుంటారని. ఎందుకంటే ఏదో డిస్క్ అంట ఏదో విడుదలైందంట, అంటే అమెరికా వాళ్ళు ఏదో వాళ్ళు చెప్పారంట. కానీ అది మన ఇండియా వాళ్ళు కూడా దాన్ని ఫాలో అవుతుండారంట. అలాగే ఉంటే బాగుంటుందని చాలామంది చెప్పారంట. అది వాళ్ళు అనుకుంటుంటే నేను విన్నాను, దాని గురించి నేను వీడియో చేస్తున్నాను అన్నమాట. అలా కూడా ఉండొచ్చు. ఎందుకంటే భార్యాభర్తలు ఉద్యోగాలు చేస్తుంటారు, పిల్లల్ని అంటారు, ఎవరు సాకిస్తారు మనకి అని కూడా ఆలోచించి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు బేబీ కేర్లో ఈ పని వాళ్ళ దగ్గర పెడితే పిల్లలు ఏమవుతారో అని కొంతమంది భయపడి కనుక్కోకుండా పోయి ఉండొచ్చు. కొంతమంది అయితే ఇది పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు చదువు అంతా అయిపోయేతలకే ఎంత అవుతుందని లెక్కాచారాలు వేస్తున్నారంట, అంటే కౌంట్ చేస్తున్నారంట. ఎవరైనా పిల్లల మీద కౌంట్ చేస్తారా? అదొక వాళ్ళు ఒక వర్షన్ అనమాట. వాళ్ళకు వాళ్ళ లెక్కాచారంలో ఇంత అవుతుంది కదా, ఇన్ని కోట్లు అయ్యే బదులు పిల్లల్ని కనడం ఎందుకు, మనమే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ దేశాలన్నీ తిరిగి రావచ్చు కదా అని వాళ్ళు అంటున్నారంట. ఇలా ఒక్కొక్కరు అనమాట, ఒక్కొక్కరు అనమాట. ఇంకొకరైతే ఎవరో కేసే పెట్టారంట, కొడుకు మా మా తల్లిదండ్రులు నన్ను ఎందుకు ఈ భూమి మీదకి పంపించారు అని కేసే పెడతానన్నాడంట. పెట్టినాడో పెడతాడారో ఆ ఇంగ్లీష్ నాకు తెలియదు కాబట్టి ఇలా అనమాట. అంటే పిల్లల్ని కనడం కూడా తల్లిదండ్రులు తప్పే అనమాట. అంటే వీళ్ళ మాదిరి వాళ్ళు ఆలోచించుంటే వీళ్ళు భూమి మీదకి వచ్చిందిరా, ఇలా అందరూ ఆలోచిస్తే ప్రపంచంలో మనుషులే ఉండరు అనమాట. ఇంకా అంటే ఈ అప్పుడు అంతరించిపోతుందన్నమాట ఈ దేశము. ఇలా వీళ్ళు ఆలోచించినట్టు ఆలోచిస్తే, ప్రతి ఒక్కరూ ఇలా ఆలోచించుకుంటూ ఉంటే, ఎవరికి ఇబ్బందులు ఉండే వాళ్ళు ఆలోచించుకోవచ్చు. ప్రతిదీ పిల్లల మీద నెట్టేయకూడదు కదా. ఎన్నాళ్ళని దేశాలు తిరుగుతారు, ఒకరి మొగాలలో ఒకరు ఎన్నాళ్ళు చూసుకుంటారు. అదే ఒక పిల్లలు ఉంటే వాళ్ళు చూస్తారో చూడరో అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే పిల్లలు ఉండాలి. పాపం ఉద్యోగస్తులకి ఒకవేళ వాళ్ళ వర్షన్లో వాళ్ళు చెప్పారు, నా వర్షన్లో నేను చెప్పాను అనమాట. మీరు పిల్లలు ఉంటే మంచిదో లేదో, ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళని కూడా పెద్దవాళ్ళకి ఇవ్వాలంటే కూడా వాళ్ళు వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు. వీళ్ళు ఎక్కడో పల్లెల్లోనో ఆ టౌన్లోనో ఉంటారు, అమెరికాలో ఉంటారు. ఈ పెద్దవాళ్ళు పోలేరు, వాళ్ళు ఇక్కడికి రాలేరు. ఇలా కొంతమంది అయితే తల్లిదండ్రులు అంటేనే అత్తమామలు అంటేనే వాళ్ళు సరిపోక అడ్జస్ట్మెంట్ కారనమాట. అలా పిల్లల్ని వాళ్ళ చేతికి ఇవ్వరనమాట కొంతమంది. ఇలా వద్దనుకు అలాంటి వాళ్ళు కూడా పిల్లలు వద్దనుకుంటారనమాట. పాపం పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఏదో మనవడో మనవరాలు ఇస్తారేమో వాళ్ళతో ఆడుకుందాం అనుకుంటుంటారు. ఇప్పుడు ఇంకటి నుంచి ఆయాసలు కూడా పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి పెళ్లి చేసుకుంటారనమాట, మనకు మనమళ్ళు మనవరాలను కూడా ఇవ్వరనమాట. ఇది పెద్దవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. పాపం వాళ్ళ ఇబ్బందులు వాళ్ళవి, మనం అలాంటి కోరికలు పెట్టుకోకూడదు అనమాట. ఇలా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా వచ్చారా వెళ్ళారా, ఇది పిల్లల మీద డబ్బుని లెక్కాచారం పెడతారు అంటే మనం ఏం చెప్తాము ఇంకా దాని గురించి. ఇలా మీరు పెద్దవాళ్ళు, వాళ్ళు ఏదో మనవాళ్ళు మనవళ్ళు కలా అమెరికాకి పోతున్నారు మా పిల్లలు, బాగా సంపాదిస్తారు, కారుల్లో తిరుగుతారు అనుకోండి, కానీ అది ఆశించండి. ఒకవేళ వాళ్ళు బాగుపడి పెద్ద మాడీలు కట్టుకుంటున్నారు అనుకోండి, కానీ అలాంటివి ఆశించండి. కానీ మీకు మనవాళ్ళు మనవరాళ్ళు ఇస్తారని ఆశ పెట్టుకోవద్దండి. చాలామంది ఇప్పుడు మన ఇండియాలోనే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినారట, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పిల్లల్ని కంటున్నారట. ఇంకొన్నాళ్ళు పోతే అసలు పిల్లల్నే కనరేమో, మనకు తెలియదు కదా. అది చెప్తున్నాను అనమాట. నేను ఇదే వీడియో చేశాను. ఏమైనా నేను తప్పు చెప్పింటే క్షమించండి. నేను రైట్ అంటే కామెంట్ కొట్టండి.